నమస్కారం మేడం.
హాయ్.
ఈవిడ ఎవరు? ఎందుకు ఇక్కడ పువ్వులు?
ఆ అమ్మాయి ఒక మ్యూజిక్ బ్యాండ్లో పనిచేస్తుంది. వాళ్ళ బ్యాండ్ మెంబర్ అలెక్స్ అనే ఒక అతను మూడు నెలల క్రితం యాక్సిడెంట్లో చనిపోయాడు. పాప మా అమ్మాయి ప్రతి వారం ఈ సమాధి మీద పూలు పెట్టెళ్తుంది.
ఆఫీస్లో అమ్మాయితో తిరుగుతున్నారనుకుంటే రోడ్డు మీద అమ్మాయితో డాన్స్ చేస్తున్నారు. అదేమి లేదంటే అది నిజమవుతుందా? నేను చూసింది అబద్ధమా?
రూబీ.
ఏంటండి ఈ రాత్రి ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నారు? ఏమైంది అలెక్స్?
Hey, what happened? ఏంటి విషయం? నన్ను ఎందుకు పిలిచావు? కూల్.
రంగారెడ్డి
హే అబ్బా, ఏందమ్మా ఎందుకు పిలిచావు? అబ్బా, ఏంద్రా స్వామి ఇంత నొప్పిగా ఉంది. ఏ బంగారం దేవి, ఏమైంది? ఇంత రాత్రి నువ్వు ఎక్కడేం చేస్తున్నావు? సరే ఉండు, వాటర్ తీసుకొస్తాను. హే మా, నమస్కారం అండి.
అక్క అక్క,
చెప్పమ్మా.
మా ఆయనకి ఇంత దెయ్యం పట్టింది. ఒక్క దెయ్యం కాదక్క, రెండు దెయ్యాలు. చాలా భయంగా ఉందక్క, తొందరగా వచ్చాయక్క.
ఏంటమ్మా ఫోన్ చేసి మాట్లాడట్లేదు?
అక్క అక్క, నేను మాట్లాడితే నీకు వినిపించట్లేదక్క?
మాట్లాడితే కాదమ్మా వినిపిస్తుంది.
అక్క ఇప్పుడు వినిపిస్తుందా? అయ్యో ఇంకా వినిపించట్లేదా?
బంగారం, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఊర్లో
ఏమైంది?
అమ్మకి ఒంట్లో బాగాలేదంట, బాగా సీరియస్ అంట. ఊరికి వెంటనే రమ్మంటున్నారు. వెళ్దాం పదండి.
ఎవరికి?
అమ్మకి.
అమ్మే చెప్పిందా?
అవును, అమ్మే చెప్పింది.
ఇంత సడన్గా చెప్తే ఎలా బంగారం? ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయాలి, ఆఫీస్లో కూడా చెప్పాలి కదా. ఇప్పుడు ఎలా?
ప్లీజ్ అమ్మా పదండి.
ఉండు బంగారం, లాక్ చేసి వస్తాను.
అయ్యో, ఈ దేశంలో అలాంటి భయమే లేదండి. పదండి పదండి.
తలుపైనా వేణి.
అమ్మా అమ్మా
అయ్యో సరే సరే సరే. అవును, లగేజ్ తీసుకోలేదు, చిన్న బ్యాగ్ సరిపోతుందా?
అమ్మా,
సరే సరే సరే, ఓకే ఓకే. వెళ్ళు వెళ్ళు,
మీరండి, కూర్చోండి.
నేను వస్తున్నా వస్తున్నా.
అమ్మా
ఏ ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళాడు.
ఏంటి బంగారం?
పదండి. బుకింగ్ కాదు కదా, త్వరగా రండి.
ఏం కాదు
అదిగో టికెట్లు ఇస్తున్నారు, త్వరగా రండి.
బంగారం, లైన్ బంగారం. అయ్యో హలో
హలో హలో హలో, ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నా అన్నా టికెట్లు అన్నా.
ఇదేంటి లోకల్ బస్సా?
అమ్మ పాప,
లైన్లో రావాలండి, చెప్తే వినిపించట్లేదా? హలో హలో, ఏయ్,
రండి రండి, ఇదిగోండి ఇదిగోండి, తీసుకో వెళ్ళిపో. హైదరాబాద్కి రెండు టికెట్లమ్మా.
మేడం, ఇది టికెట్ కౌంటర్ కాదు, boarding gate.
excuse me, ఇవ్వండి టికెట్స్.
Okay, passports please.
బాగానే ప్రిపేర్ అయి ఉన్నా.
Thank you.
త్వరగా పదండి,
బంగారం నేను వస్తున్నాను కదా బంగారం, వదులు.
కూర్చోండి. ఇక్కడ కాదు.
ఏం చేస్తున్నావు?
Excuse me, ma'am. Please put your seat belt. We are landing. We are landing.
అన్నా, ఇప్పుడే కదా మారిషస్ నుంచి బయలుదేరాం మనం.
ఏం మాట్లాడుతున్నారు? ఇండియా నుంచి బయలుదేరి ఇప్పుడే మారిషస్లో ల్యాండ్ అవబోతున్నాం.
మారిషస్ నుంచి వెళ్తున్నాం కదా.
No no ma'am.
అబద్ధం అర్థం ఏంటో గుండు మీద ఒక్కటిస్తా. అందరూ వెనక్కి వచ్చేస్తున్నారు, ఎవరు లేరండి? అందరూ వెళ్తున్నారేంటి?
Yeah, I'm on my way.
అన్నా అన్నా అన్నా,
ఏమండి? హలో, ఎక్కడికి వెళ్తున్నారు?
హలో హలో హలో, ఎక్కడికి వెళ్తున్నారు? లైన్లో రండి.
మీరు నాతో ఫ్లైట్లో.
నేను ఎప్పుడు మీతో వచ్చాను? మేము జస్ట్ ఇప్పుడే బ్రేకప్ తర్వాత ప్యాచప్ అయ్యాం. పోండి, లైన్లో రండి. వెళ్ళండి వెళ్ళండి, క్యూలో రండి.
ఏమండి వెనక్కి వెళ్ళండి, ఫాస్ట్గా వెళ్ళండి. లైన్లో ఉన్న వాళ్ళందరూ కనిపించట్లేదా?
అక్క, నువ్వే కదక్క మమ్మల్ని ఎక్కించావు. వాళ్ళు మమ్మల్ని మళ్ళీ దింపేశారక్క. ఏదో ఒకటి చేసి ఎక్కించేయండి అక్క.
Madam, is something wrong with you?
Tickets.
Passports please.
దేవుడా అడిగారు.
Thank you.
Good morning.
Hello, excuse me, ఆయన మీ హస్బెండా? మరెందుకు తన పక్కన కూర్చోలేదు?
ఆయన మా హస్బెండ్ కాదే అక్క.
Yes?
ఈ ఫ్లైట్ ఇండియాకి పోతుంది కదా.
Yes, ma'am. We are going to India.
ఏమండి, మా హస్బెండ్ ఇక్కడే కూర్చున్నారు, చూసారు కదా?
ఇక్కడ ఎవరు లేరే, ఇది ఎంటీసీ.
ఓయ్, ఊ అంటే అబద్ధాలు ఆడుతూనే ఉన్నావే. అమ్మాయి పక్కన ఉంటే చాలు. క్యూలో చూసావు కదా, ఆయన నాతోనే కదా వచ్చారు. ఇప్పుడు ఆయన లేడు, ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. నువ్వు చూసావు కదా, మరెందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
Madam, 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 what's the problem?
మా హస్బెండ్ ఇక్కడే కూర్చున్నారు, ఇప్పుడు ఆయన లేరు, నాతోనే కూర్చున్నారు.
Please calm down, ma'am. What's his name?
Krishna. సరిగా చూడక.
No, ma'am. His name is not there.
అలా ఎలా చెప్తున్నారు? ఇంతకు ముందు కదా మీరు అందరూ కూడా చూశారు. తప్పు, నువ్వు చూసావు కదా?
No
నువ్వు చాలా సార్లు చూసావు, రెండు సార్లు చూసావు.
no
వీడు అబద్ధం ఆడుతున్నాడు.
Please be seated.
వీడు
Please
sir వినండి సార్, నా భర్త కనిపించట్లేదు Sir.
No, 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 listen to me. No. No, you need to go there. No.
Sir నేను చెప్పేది వినండి Sir.
Stop.
Sir sir ఇది మా ఇల్లు sir.
Go inside.
నా husband sir. Sir sir
No, you go inside. Hey, పొద్దు పొద్దున్న బ్యాగ్ తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయావా?
అక్కడ
పోలీసులు ఫోన్ చేసి నన్ను అడ్రస్ అడుగుతున్నారు.
ఎలా?
ఆల్రెడీ నేను నీకు ఫోన్ కొనిచ్చాను కదా, నేను రెండుసార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎందుకు ఆఫ్ చేసావు చెప్పు.
అమ్మ అమ్మమ్మ ఫోన్.
అవును, మీ అమ్మగారు ఫోన్ చేశారు, నువ్వు షాపింగ్కి వెళ్ళావని చెప్పాను. ఫోన్ చేస్తావు మీ అమ్మకి? భయపడ్డావు కదా, భయపడ్డావు కదా, భయపడ్డావు భయపడ్డావు. వెయిట్ పెరిగావు, పద పద.
దేవి, దేవి,
కొవ్వొత్తుల మధ్యలో కొంగ జపమా? హలో, దేవి ఫోన్ చేసింది అందుకే. దేవి పొద్దు నుంచి పదిసార్లు ఫోన్ చేసింది కానీ మాట్లాడనే లేదు. దేవి ఎక్కడికి వెళ్ళావమ్మా? దేవి హలో, ఎక్స్క్యూజ్ మీ, దేవి రమ్మని చెప్పింది అందుకే వచ్చాను.
అక్క, అక్క
ఎక్కడమ్మా? దేవి సౌండ్ వినిపిస్తోంది కానీ సాల్ట్ కనిపించదే, ఎక్కడమ్మా?
ఇక్కడ పైన.
పైన నిలబడి ఏం చేస్తున్నావు? దెయ్యమా? అయ్యో దెయ్యమట, దెయ్యం దెయ్యం, అయ్యో. కృష్ణ, తనకి ఏమందయ్యా? దెయ్యం పట్టిందా?
ఆమెకు దెయ్యం పట్టడం కాదు, దెయ్యం ఆమెను పడకుండా పట్టుకుంది.
ఓ అలాగా. తలుపు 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 తీ, తలుపు తీ. వదులు వదులు, తలుపు తీ. అయ్యో, నా నడుము పోయింది. అయ్యో, మళ్ళీ ఇక్కడేనా? నేనేం చెయ్యాలి? అయ్యో బలా, నేను లలిత బిఏ బిఎల్ ఎఫ్ఆర్సిఎస్ మాట్లాడుతాను. ఎవరన్నా నన్ను కాపా? అయ్యో ఫోన్ ఆపా. అయ్యో నేను చెయ్యాలి. ఓ బకెట్ పగిలింది. అయ్యో మళ్ళీ ఇక్కడికి వచ్చానా? అయ్యో దేవి, ఓ దేవి, కిందికి వచ్చాయమ్మా, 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 వచ్చాయి, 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 వచ్చాయమ్మా, వచ్చాయి, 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 వచ్చాయమ్మా, వచ్చాయి, వచ్చేసావా? సంతోషం.
నేను కిందకి రాలేదక్క, మీరే పైకి వచ్చేసారు.
పైకా
ఎక్కడికి తప్పించుకోలేవక్క, అన్ని ట్రై చేసి చూసాకే ఇక్కడ సెటిల్ అయ్యా. చాలా thanks అక్క, ఒంటరిగా ఇరికిపోయాను, ఇప్పుడు మీరు వచ్చారు.
పాపి, గుత్తకాయ కూర ఎలా వండాలని గంట సేపు ఫోన్లో బుర్ర తింటావే. ఇప్పుడు నీ మొగుడికి దెయ్యం పట్టింది నీ ఒక్క ముక్క నాకు చెప్పుంటే అట్నుంచంటే జంప్ అయ్యేదాన్నే. కర్ణ పిశాసి. అవును, ఎలాంటి దెయ్యం పట్టింది?
దయ్యం కాదక్క, దయ్యాలు, రెండు దయ్యాలు పట్టుకున్నాయి.
దెయ్యాలా? రెండు దెయ్యాలా?
అవును, అమాలక్స్ రంగారెడ్డి ఇక్కడ.
గాలి ఉంటే కొట్టుకుపోతాడు. ఈ పానీలో లక్షణ.
ఎంతో మంది ఉండగా ఎందుకు నా భర్తను పట్టుకున్నారు?
రూబీ కాంటాక్ట్ బా. కృష్ణ చాలా మంచోడని రూబీ చెప్పింది. Is a good soul. మంచోడు.
రూబియా? ఇది మన లిస్ట్ లోనే లేదు కదమ్మా.
రూబీ ఎవరు?
నీకు తెలీదు, మీ ఆయనకి బాగా తెలుసు కదా. We are good friends you know.
ఫ్రెండ్సా?
మాలాంటి కోరికలు తీరకుండా చనిపోయిన వారి ఆత్మలకు వాళ్ళ ఆశలు నెరవేర్చడానికి కృష్ణ లాంటి వాళ్ళు అవసరం పడతారు. He can understand our feelings.
ఫీలింగ్సా? అలా ఏంటయ్యా మీ ఫీలింగ్స్?
లవ్, పిచ్చి ప్రేమ. ఈశాని ప్రేమిస్తుండా. I love Sara. ఒకరికొకరం బాగా పరిచయం అయి వాళ్ళని ప్రేమిస్తున్నామని చెప్పేలోగానే యాక్సిడెంట్లో చనిపోయాం.
అయ్యో.
కానీ మా ప్రేమ సావలేదు, అందుకే తిరిగి వచ్చేసాం. వాళ్ళ నోటితో వాళ్ళ చేతే I love you అని చెప్పించడానికే మేము దెయ్యాల్లా వచ్చాం.
వాళ్ళు మిమ్మల్ని ప్రేమించాలా? ఆయన నా భర్త, ఎందుకు నా జీవితాన్ని నాశనం చేస్తారు?
అబ్బా, మీరట్ట చెప్తారని నాకు రూబీ ఆల్రెడీ చెప్పింది. అందుకే కాంట్రాక్ట్తో సహా వచ్చున్నాం. బాగా చదివి సంతకం చేయండి.
ఇదేం కాంట్రాక్టు?
దెయ్యం కాంట్రాక్ట్.
ఏదేమైనా సరే దీనికి మేము ఒప్పుకోం.
Hey hello sisters,
Yes brothers,
మేము మీ పర్మిషన్ అడగడం లేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఇంట్లో ఉండే కృష్ణాని మేము డిస్టర్బ్ చేయమబ్బా. బయట ఉండే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తే అది మీరు అనుకున్నా కాదు, ఎవరితోనైనా చెప్పాలన్నా కూడా కుదరదు. అర్థమైందా? సైన్ చేయి.
చేసేయమ్మా.
నువ్వు కూడా
మీ కుటుంబ పంచాయతీలో నన్నెందుకయ్యా లాగుతున్నారు?
సాక్షి కోసం
వకీల్ని సాక్షిగా మార్చేస్తున్నారా?
చెప్పింది చేయి.